ఇప్పుడు ఏ హీరోని కదిపినా అంతా పాన్ ఇండియా సినిమాలే. రీజనల్ మార్కెట్ వైపు హీరోలంతా శ్రద్ధగా చూపడం లేదు. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అన్న రేంజ్లో కొత్త కుర్రోళ్ళు సైతం అలాంటి అటెంప్ట్లే చేస్తున్నారు. ఇటీవలే యువ నటుడు తేజ సజ్జ హనుమాన్తో ఇండియానే షేక్ చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎవరు ఊహించని విధంగా ఏకంగా 200 కోట్లు వసూలు సొంతం చేసుకుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ కుర్ర హీరోకి ఇది ఎలా సాధ్యమైందంటూ ఒకటే డిస్కషన్ సాగిస్తున్నారు. ఇక ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్, బన్నీ లాంటి స్టార్లు ఇప్పటికే పాన్ ఇండియాలో లాంచ్ అయిపోయారు. అలాగే సీనియర్ హీరోలైన చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ సైతం పాన్ ఇండియా సినిమాలు చేస్తూ సత్తా చాటే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ జాబితాలో మిగిలిపోయిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఆయన ఇంకా పాన్ ఇండియా సినిమాలు తీయలేదు. రీజనల్ మార్కెట్ పైనే దృష్టి పెట్టి సినిమాలు చేస్తున్నారు. అఖండతో బుల్లితెర ద్వారా పాన్ ఇండియాలో కొంతవరకు రీచ్ అయ్యారు. కానీ థియేట్రికల్గా మాత్రం ఇంకా ఆ ప్రయత్నం చేయలేదు. ఈ నేపథ్యంలో అందుకు సమయం కూడా ఆసన్నమైనట్లు కనిపిస్తుంది. బాలయ్య ఏ సినిమా చేసినా తన మార్క్ ఉండేలా చూసుకుంటారు. దీంతో ఆయన పాన్ ఇండియా సినిమా చేస్తే యువ దర్శకుడు ప్రశాంత్ వర్మతో చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే బాలయ్య విజన్కి తగ్గట్టు ప్రశాంత్ ఆదిత్య 369 లాంటి సినిమాలు ఆయనతో చేయాలని అంటున్నారు. రఫ్గా ఓ ఇండియా ఉందని, బాలయ్యని ఎలా ప్రజెంటేషన్ చేయాలో కూడా తనకు ఓ ఐడియా ఉందని, లుక్ కూడా డిజైన్ చేసి పెట్టుకున్నానని తెలియజేశారు. బాలయ్య కూడా యంగ్ డైరెక్టర్తోనే సినిమా చేయడానికి సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.